tenali పట్టణానికి చెందిన ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కన్నెగంటి వెంకటరామకృష్ణ వైద్య రంగానికి అందించిన సేవలు ఆదర్శప్రాయమని పలువురు వైద్యులు పేర్కొన్నారు. స్థానిక ఐఎంఏ హాల్లో రామకృష్ణ జయంతిని ఘనంగా నిర్వహించారు.
Tenali ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో ప్రముఖ వైద్య నిపుణులు దివంగత డాక్టర్ కన్నెగంటి వెంకట రామకృష్ణ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. వైద్య రంగంలో ఆయన అందించిన విశిష్ట సేవలను ఈ సందర్భంగా వైద్యులు గుర్తు చేసుకున్నారు. వైద్య రంగానికి ఆయన అందించిన సేవలు ఆదర్శప్రాయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు doctor J Vijayalakshmi, doctor V Pavani, ఉపాధ్యక్షులు డాక్టర్ కె అనిల్ కుమార్, వైద్యులు G Madhu, Prabhakar Babu, Gogineni Uma, K Anil Kumar, Chandu Sambasivudu, Lakshmiprasad, K Srinivasarao, V Seshagirirao, Venkatareddy, Umamaheswararao, O K Murthy, Sambasivarao ఇంకా పలువురు వైద్యులు పాల్గొన్నారు.
tenali ఐఎంఏలో డాక్టర్స్ అందరం కూడా ఈరోజు వారిని గుర్తు చేసుకుంటే నిజంగా ఒక ఆదర్శమూర్తి. ఆనాడు ప్రభుత్వం పిహెచ్సిలో కానీ ఒక ప్రభుత్వ డాక్టర్గా వారు అందించినటువంటి సేవలు మర్చిపోలేనివి. ఈమని పిహెచ్సి కానీ అలాగే ఇతర పిహెచ్సిలో ఎంతోమంది పేదవారికి వారు వైద్యాన్ని అందించారు. తర్వాత ప్రైవేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినా కూడా పేదవారిని వారు చూసినటువంటి సేవల్ని మర్చిపోలేకుండా నా దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్స్ చెప్పేవాళ్ళు, ఆయన ఎంతో ఓపికగా మాకున్నటువంటి సమస్యలు కానీ మందులు ఎంత తక్కువ రాసి మాకు ఆయన అండగా నిలిచారు.
tenali ఐఎంఏ హాల్లో డాక్టర్ కన్నెగంటి రామకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం అందరం ఆయన్ని స్మరించుకుంటూ ఈవేళ జయంతి వేడుకలు జరుపుకున్నామండి. ఇది ఈరోజే డాక్టర్స్ డే అవ్వటం కూడా చాలా విశేషము. ఎక్కువగా మనందరం మా ముందు తరాల వాళ్ళకి, మా తరం వాళ్ళకి తెలియని డాక్టర్స్ని స్మరించుకుంటూ వాళ్ళు చేసిన గొప్ప గొప్ప విషయాలు సీనియర్స్ ద్వారా తెలుసుకోవటం.
ఈరోజు ఐఎంఏ బిల్డింగ్లో డాక్టర్ కన్నెగంటి రామకృష్ణ గారి స్మారక దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆయన tenali పట్టణానికి చిరపరిచితులు. ఆయన ఎంబీబీఎస్ అయినా కూడా చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ చేస్తూ, డెలివరీస్ చేస్తూ పేదలకి చాలా అందుబాటులో ఉండేవాళ్ళు. ఆయన బ్రతుకున్నంతకాలము ఆయన మొదట్లో గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిన తర్వాత ప్రైవేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆయన పేదలకి చాలా దగ్గరగా ఉండి అందరికీ నార్మల్ డెలివరీస్ కూడా చేస్తూ చాలా మంచి ఆబ్స్టెట్రిషియన్గా, సర్జన్గా పేరు పొందారు. ఆయన ఈరోజు మన దగ్గర లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు tenali ప్రజలందరికీ చిరస్మరణీయము.
మా tenali పట్టణంలో ప్రముఖ వైద్యులు కన్నెగంటి రామకృష్ణ గారి జయంతి సందర్భంగా, అది కూడా మా డాక్టర్స్ డే రోజున ఆయన పుట్టడం కూడా చాలా సంతోషం. ఎవరైనా పుట్టినవారు గిట్టక తప్పదన్నట్టుగా ఆయన కూడా నిండు ఆయుస్సు, నిండు జీవితం అనుభవించి చనిపోయారు.
రామకృష్ణ గారు మా పక్కమటూరే. ఆయన సంపన్న కుటుంబంలో జన్మించి డాక్టర్గా అయిన తర్వాత కూడా పిహెచ్సిలో కానీ తెనాలిలో కానీ చాలా విలువలతో కూడిన వైద్యం అందించి తన పేషెంట్లకు న్యాయం చేశారనే దానికి ఒకటే ఒకటే సాక్ష్యం ఏంటంటే, ఆయన చనిపోయేదాకా ఎప్పుడు కూడా ఆయన దగ్గర పేషెంట్లు వస్తూనే ఉండేవాళ్ళు. ఆయనకి ఇక్కడ ఆయన కొడుకు శ్రీనివాస్ గారు, అలాగే అల్లుడు శేషగిరి గారు కూడా ఇక్కడ తెనాలిలో వైద్యం చేస్తా మంచి పేరు తెచ్చుకున్నారు.